నమస్కారం అండి. వాసవి స్పెక్ట్రా ఫెస్ట్ కాలేజీలో మన స్టార్ మొబైల్స్ వారు లక్కీ డ్రా పెట్టారండి.
నేను అన్నాను కేజీ తెస్తానంటే ఇస్తాను, కేజీ పోతానంటే ఇచ్చేస్తాను అన్నారు. ఎందుకు చేద్దాం ఇద్దాం
నిజంగా ప్రతి సంవత్సరం కూడా ఇలా చేయడం చాలా ఆనందకరం.
కాంబో
అలాగే ఇప్పుడు కూడా మనం లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. అందులో వచ్చిన వారికి మనం ఈ ఆరు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అదృష్టవంతులు ఎవరో ఇప్పుడే చూద్దాం.
వాళ్ళు చేసిస్తారండి బాబు.
స్రవంతి అండి,
చేసుకోవాలి కదా
స్రవంతి అండి.
సెవెంత్ గారు.
ఓకే, స్రవంతి గారికి కాల్ చేస్తే మనం బహుమతి ఇద్దాం మళ్ళీ మనం.
ఓకే,
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ బహుమతి తీయడం జరుగుతుంది.
ఇది పట్టు ఫస్ట్ రాసుకో.
నేను ఒకవేళ వెయ్యి రెండు వేలు
వంశీ శ్రీనివాస్.
శ్రీనివాస్,
ఎవరండి?
వాసవి కాలేజ్.
అవునండి, వాసవి కాలేజ్ వంశీ శ్రీనివాస్. ఓ సూపర్ అండి.
కాలేజ్ వెళ్ళారు.
మా తాడేపల్లిగూడెంలో స్టార్ మొబైల్స్ అసలు ఇలా స్థాపించడమే కాకుండా ఇలా ఇన్ని బహుమతులు ఇస్తుంటే ప్రతి సంవత్సరం you are great sir. నిజంగాను నిజంగా మీ షాప్ ఇంకా వృద్ధిలోకి వచ్చి ఇంకా ఎన్నో సూపర్ సూపర్, మీకు చాలా ఆనందకరంగా ఉంది.
కేజీ ఇస్తారండి బాబు.
ఏమండి, పేరు ఫోన్ నెంబర్ చెప్పండి. బిల్ బాక్స్
కిరణ్ కుమార్,
కిరణ్ కుమార్.
కంగ్రాట్స్ అండి కిరణ్ కుమార్ గారు, మీకు మూడో బహుమతి రావడం జరిగింది.
మూడో నెంబర్ వేసుకోండి.
ఏంటి మాట్లాడదు బయట.
Ayyappa Reddy,
Reddy.
wow super super super, congrats అండి అయ్యప్ప రెడ్డి గారు, మీకు నాలుగో బహుమతి రావడం జరిగింది. వావ్, వాళ్ళందరూ చాలా ఆనందిస్తారు నిజంగా. ఉగాది నిజంగా ఈ సంవత్సరం ప్రారంభం, నిజంగా ఈ సంవత్సరం చాలా ఆనందపడతారు నిజంగా.
అవునండి,
ఈ సంవత్సరం అంతా వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట.
అవునండి.
ఎందుకంటే ఉగాది రోజున ఎవరు ఎవరు thank you sir.
కొత్త సంవత్సరం మీరు మీరు రావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తాం ఫస్ట్.
Ugadi రోజున ఎవరు రూపాయి ఖర్చు పెట్టకూడదు అంటారు, కానీ ఇంటికే వాళ్ళ ఇంటికే వచ్చి గిఫ్ట్ పడుతుందంటే చాలా ఆనందపడతారు.
అవునండి.
Three eight three six four five.
ఎన్ని నాలుగు వచ్చినాయి? నాలుగు గిఫ్ట్లు వచ్చినాయి.
వచ్చింది
ధనప్రసాద్,
ప్రసాద్ గారు, ఇది కూడా వాసవి కాలేజ్ వరకే వచ్చిందండి.
ఇది కూడా వాసవి కాలేజీ వరకు వచ్చిందండి.
ఈ గిఫ్ట్ కూడా, ఈ గిఫ్ట్ కూడా
కంగ్రాట్స్ అండి ధనప్రసాద్ గారు.
ఐదో నెంబర్ రాసు.
ఇంకో పేరు
మధు మధుకుమార, డి మధుకుమార్.
టి మధుకుమార్ అండి. చాలా హ్యాపీ, చాలా హ్యాపీ నిజంగా.
గిఫ్ట్ కూడా చెప్పండి. First gift
హలో,
అలాగే అలాగే ఫస్ట్ గిఫ్ట్ మొబైల్ అండి.
సారీ సార్, మీకు మీకు వచ్చింది.
సెకండ్ సెకండ్ గిఫ్ట్ వచ్చి వాచ్, అలాగే ear phones, buds, power bank,
buds
Combo ఏదైతే చెక్ చేసిన
ఎక్కడైనా ట్రావెల్స్లో ట్రావెల్స్
neck మొత్తం ట్రావెల్స్ మొత్తం నిజంగా ట్రావెల్స్లో కూడా మంచి బాగా యూజ్ అవుద్ది.
మొత్తం అంతా వర్క్ అయితేనే డబ్బులు కూడా తీసుకుంటారు.
ఏదైనా ఏదైనా సరే అసలు వాచ్ ఏంటి, ఇప్పుడు వాచ్ ఏంటి, బడ్స్ ఏంటి, సెల్ ఏంటి, పవర్ బ్యాంకు, ఆఖరికి సెల్కి వాళ్ళకే మీరు ఇంకా
లేకుంటే పర్లేదు.
అవునండి, ఇది బస్సు ఇదండి, ఇది ఒక ఇది ఇది ఒక
ఆ? అబ్బో మ్యూజిక్ మళ్ళీ వాళ్ళకి నెక్ డ్రైవింగ్లో కూడా ఏ- ఏది కొంచెం ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా మీరు అన్ని రకాలుగా ఇస్తున్నారు, అన్ని రకంగా సదుపాయం.
డ్రైవింగ్లో కూడా ఇబ్బంది లేదు. సదుపాయాలు.
అది మ్యూజిక్ అంటే కూడా ఏంటి, మీరు బాధలో ఉన్నా ఆనందంలో ఉన్నా సరే సండే సండే ఏంటండి, డైలీ ఎంజాయ్మెంట్ అండి ఇది, డైలీ ఎంజాయ్మెంట్.
Sunday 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 సండే ఎంజాయ్ చేసి
మంచి లవ్ సాంగ్స్ వింటారు యూత్. వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ వారు నిజంగా సూపర్ సూపర్ సూపర్. నిజంగా కంగ్రాట్స్ అండి. మీ అందరూ కూడా ఇప్పుడు ఫోల్డ్ చేసి మీకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. Thank you very much.
Ugadi సందర్భంగా మన స్టార్ మొబైల్స్లో గోల్డ్ గారి ఆధ్వర్యంలో ఆరు గిఫ్ట్లు లక్కీ డ్రాలో తీసి ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. రెడ్డి గారు రావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
చాలా చాలా హ్యాపీగా ఉందండి.
త్రిబుల్ ఇయర్ కూడా
Every year every year
తీశారు. అప్పుడు కూడా ఇంకా ఇలా ప్రతి సంవత్సరం ఇంకా విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నాం. లక్కీ డ్రాలో ఆరు గిఫ్ట్లు వచ్చినాయి. ఫస్ట్ బహుమతి వచ్చి స్రవంతి గారు, వారి తరఫున వాళ్ళ
స్రవంతి గారు
బ్రదర్ వచ్చారు.
వచ్చారు.
తమ్ముడు.
Class bro,
first మొబైల్గా సెల్ అండి. స్రవంతి గారి బదులు వారి బ్రదర్ వచ్చారు. Congrats. Next
Second gift Vamsi Srinivas smart watch.
Vamsi Srinivas garu smart watch.
Class bro.
Vamsi Srinivas గారు అండి స్మార్ట్ వాచ్ వచ్చింది. వంశీ శ్రీనివాస్ కూడా స్మార్ట్ గా ఉన్నాడంట, బాయ్ కూడా స్మార్ట్ గా ఉన్నాడు కాబట్టి స్మార్ట్ వాచ్ వచ్చింది. మరి పెద్దదైన మోయలేడు. కంగ్రాట్స్ అమ్మ.
Third gift Kumar garu.
Kumar గారికి బడ్స్ వచ్చిందండి. చూడటానికి బాహుబలి ప్రభాస్ లా ఉన్నాడు, కానీ సింపుల్ గా వచ్చింది. కానీ దీని సౌండ్స్ మొత్తం బాహుబలి సౌండ్స్ అనమాట. గూప్ బాంబ్స్ అంటారు చూసారా, అదే ఇది. కంగ్రాట్స్ అమ్మ.
ఒకసారి పెట్టడానికి బాగుంటుంది అంటే ఈయన కూడా ఉన్నారని ముగ్గురు
Fourth gift fourth gift వచ్చి అయ్యప్ప రెడ్డి గారు,
అయ్యప్ప రెడ్డి గారికి పవర్ బ్యాంక్ అండి.
రెడ్డి గారి చేతుల మీదుగా
ఫోర్త్ గిఫ్ట్ వచ్చి పవర్ బ్యాంక్ అండి. ఎప్పుడు కూడా సెల్ ఎప్పుడు ఆఫ్ అవ్వకుండా ఎప్పుడు పవర్ ఉండేలాగా పవర్ బ్యాంక్ వచ్చింది.
నెట్ బాగా వాడుకోవాలని.
బాగా నెట్ గట్ట బాగా వైఫై ఏంటి నెట్ ఏంటి ఏది వదలకుండా. కంగ్రాట్స్ అమ్మ.
కళాప్రసాద్ గారు.
ధనప్రసాద్ ఫోన్ కారణాల రాలేకపోయారు.
ధనప్రసాద్ గారండి.
ఆయనకి రేపు ఇవ్వడం జరుగుతుంది వాసవి కాలేజీకి వెళ్ళి. ధన్ ప్రసాద్ గారు మొబైల్ నెంబర్ వచ్చి nine zero three two five two five three double nine.
ధనప్రసాద్ గారు కొంచెం దానివల్ల రాలేదు, ఆయనకి రేపు. Okay.
Durga Prasad గారు మ్యూజిక్ ఆయన సార్, స్మార్ట్ బాయ్.
వావ్, దుర్గ దుర్గవాసి గారికి మ్యూజిక్ అండి. అది అప్పుడే పాట వచ్చేస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాత్రి పగలు టైం తేడా లేకుండా ఇక్కడ మ్యూజిక్ ఉంటూనే ఉండాలి.
మంచి సాంగ్ పెట్టారండి.
కంగ్రాట్స్.
మనోడు వస్తున్నాడే.
ఓకే, స్టార్ మొబైల్స్ వారు ఉగాది సందర్భంగా మీ అందరికి కూడా గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. నిజంగా you are great sir. ఎవరు చేయని పని మన స్టార్ మొబైల్స్ వారు మాత్రమే చేస్తున్నారు. ఎందుకంటే సంపాదించడమే కాదు, ఇలాగ అప్పుడప్పుడు ఇలా గిఫ్ట్లు కూడా ఇస్తే కూడా మంచి పేరు వస్తుందని చెప్పి మన స్టార్ మొబైల్స్ వారే చెప్పడం జరిగింది. Super super, you are great. ఇంకా ఎన్నో చోట్ల అలాగే గణపురం పెట్టారు, రాజమండ్రి, వైజాగ్, హైదరాబాద్ ఎక్కడ కూడా వదలకూడదు. గంటలో కాదు అరగంటలో చేసేవారు మీరు mobile. Super super, you are great.
Eight P M eight P M.
మీరు చాలా అంటున్నారు, ఎందుకంటే ఎందుకంటే అన్నారు స్ట్రాంగ్ లైట్ అన్నారు, కానీ ఏమిస్తలేదు.
Okay okay video.
okay.